నలుగురు వ్యక్తుల గురించి నేను మీతో మాట్లాడటానికి పూనుకుంటున్నాను. నేను ఏ ప్రసంగం చేసినా నాలుగు అనే అంశం ఖచ్చితంగా ఉంటుంది. అది ఎన్ని ప్రసంగాలైనా కావచ్చు. నాలుగు అనే విషయం ఎందుకంటే అవతల వారి హృదయములో ఎప్పుడు కూడా గుర్తుండిపోవాలి అన్న ఉద్దేశం. ఈ రాత్రి కూడా ఒక నాలుగు విషయాలు పట్టుకొని మీ మధ్యకు వచ్చాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నలుగురు హానోకులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? గట్టిగా మాట్లాడండి. మీ ప్రక్క వారితో మీరు ఏమని చెప్పారు? ప్రభువేదో నీతో మాట్లాడతారు అని చెప్పారు కదా. దయచేసి జాగ్రత్తగా వినండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తడివి చూడగా త్రవ్వి చూడగా నలుగురు హానోకులు ఉన్నారు. ఈ రాత్రి ఈ నలుగురు హానోకుల గురించి మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మొదటి హానోకును గురించి మనము ధ్యానం చేద్దామా బిడ్డలారా? ఆది కాండము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం.
కయీను తన భార్యను కూడినప్పుడు
కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను.
ఆమె గర్భవతి అయి హానోకును కనెను. అప్పుడతడు ఒక ఊరు కట్టించి
అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి
ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి
తన కుమారుని పేరును బట్టి హానోకు అను పేరు పెట్టెను.
హానోకు అను పేరు పెట్టెను.
చాలండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మొట్టమొదటి హానోకు ఎవరయ్యా అంటే కయీను కుమారుడైన హానోకు. అందరూ చెప్పండి, కయీను కుమారుడైన హానోకు. మీరెవ్వరు ఇంక ప్రక్క వారితో మాట్లాడడానికి వీల్లే. ఈ రాత్రి చాలా విలువైన రాత్రి. నేను ఎప్పుడు కూడా నమ్ముతాను ఏమనంటే, క్రైస్తవునికి ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా విలువైనదే. ఆమేన్. నేనైతే ఖచ్చితంగా విశ్వసిస్తాను. ఈ రాత్రి జాగ్రత్తగా వినండి ప్రియ దేవుని బిడ్డలారా. మొదటి హానోకు ఎవరంటే కయీను కుమారుడు, ఆదాము మనవడైనటువంటి హానోకు. ఈ హానోకుకు ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. ఏంటా చరిత్ర అంటే, కయీను తన మొదటి కుమారుడు పుట్టినప్పుడు హానోకు అని పేరు పెట్టి ఆ ఊరు ఆ ఒక ఊరు కట్టించి తన కుమారుని పేరును బట్టి హానోకు అని పేరు పెట్టాడు.
గమనించండి, భూమి మీద ఇప్పటికీ చాలా మంది రాజకీయ నాయకులు పేర్లు పెడుతూ ఉంటాం. ఊరికి కానీ వీధికి కానీ రాజీవ్ గాంధీ అని, ఇందిరాగాంధీ అని, అంబేద్కర్ కాలనీ అని, చెన్నారెడ్డి నగర్ అని, ఇలా ముఖ్యమంత్రి పేర్లు, మంత్రుల పేర్లు, మహానుభావుల పేర్లు, చరిత్రకారుల పేర్లు మనం ఇప్పుడు పెడతాం. కానీ సృష్టి ఆదిలోనే ఒక ఆయన, కయీను అనే ఆయన, తన కుమారుడు పుట్టినప్పుడు ఒక ఊరే కట్టించేశాడు. చెప్పండి, ఏం చేశాడు? ఒక ఊరే కట్టించేసి ఆ ఊరికి తన కుమారుని పేరు పెట్టాడు. వినండి వినండి, ఈ రాత్రి ఈ కయీనికి ఒక చరిత్ర ఉంది. కయీను తండ్రి గారైనటువంటి ఆదాము గారికి ఒక చరిత్ర ఉంది. పుట్టినటువంటి కుమారుడైన హానోకు గారికి కూడా ఒక చరిత్ర ఉంది. ఆదాము గారికి చరిత్ర ఉందా లేదా? మాట్లాడాలి. ఆదాము గారికి చరిత్ర ఉందా లేదా? అసలు భూమి మీద హిస్టారికల్ మ్యాన్ ఎవరైనా ఉన్నారంటే ఆదామే. అతని కుమారుడైనటువంటి హానోకు గారికి కూడా, కయీను గారికి కూడా ఒక చరిత్ర ఉంది. కయీను కుమారుడైన హానోకు గారికి కూడా ఒక చరిత్ర ఉంది. వినండి జాగ్రత్తగా. మొదటి హానోకు ఎవరయ్యా అంటే కయీను కుమారుడైన హానోకు. ఇలా ముగ్గురికి ఒక చరిత్ర ఉంది. రెండవ హానోకు దగ్గరికి వెళదాం. ఆది కాండము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
హేరేదు నూట అరవది రెండేండ్లు బ్రతికి హానోకును కనెను.
ఆ హానోకును కనెను.
హానోకును కనిన తరువాత
హానోకును కనిన తరువాత ఏరేదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమారు కుమార్తెలను కుమారులను కనెను.
హేరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి స్తోత్రం చెప్పండి బిడ్డలారా. రెండవ హానోకు ఎవరయ్యా అంటే ఏరేదు కుమారుడైన హానోకు. అందరూ పలకండి ఈ మాట, ఏరేదు కుమారుడైన హానోకు. అందరూ చెప్పండి, ఏరేదు కుమారుడైనటువంటి హానోకు. ఈ ఏరేదు కుమారుడైనటువంటి హానోకును గురించి నేను బైబిల్ గ్రంథం అంతా తడిమి చూశాను.
దానిని త్రవ్వి చూశాను. ఈ రెండవ హానోకు తండ్రి గారికి ఏమైనా చరిత్ర ఉందేమో, అది ప్రపంచానికి వివరించవచ్చు, అది ప్రపంచానికి చెప్పవచ్చు అని నేను ఏరేదుని గురించి ఏమైనా సమాచారం ఉంటుందేమో అని త్రవ్వాను. కానీ ఏరేదికి ఎటువంటి చరిత్ర లేదు. పుట్టాడు, పెరిగాడు, యవనస్తుడయ్యాడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు కన్నాడు, జాతి మరణం ధ్రువం. పుట్టినవాడు పుట్టినట్టుగానే వెళ్ళిపోయాడు. ఏమీ చరిత్ర లేదు, నో హిస్టరీ. ఎటువంటి అతడు పుట్టిన తర్వాత ఈ ఏరేదు పుట్టి పెరిగి పిల్లలు కని నూట అరవై రెండేండ్లు ఆ తొమ్మిది వందల అరవై రెండేండ్లు బ్రతికి తర్వాత చచ్చిపోయాడు. ఎటువంటి చరిత్ర ఈ ఏరేదుకి లేదు. కొంతమంది జీవితాలు అంతే, పుడతారు, పెరుగుతారు, తింటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, చచ్చిపోతారు. నిజానికి అది జీవితం కానే కాదు. భూమి మీదకి వచ్చామంటే ఏదో ఒక చరిత్ర మిగిల్చి వెళ్ళిపోవాలి, ఏదో ఒక చరిత్ర ఉండాలి. ఈ రెండవ హానోకు తండ్రి గారైనటువంటి ఏరేదుకి ఎటువంటి చరిత్ర లేదు. మూడవ హానోకు దగ్గరికి మనం వెళదాం. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఐదు నాలుగు.
ఎహీఫా, ఏఫేరు, ఆనోకు, అబీదా, ఎల్దయా అనువారు ఆ మిద్యాను సంతతి వారు.
ఎలీఫా, ఆ హానోకు, అబీదా, ఎల్దాయా అనువారు చాలండి. మూడవ హానోకు ఎవరయ్యా అంటే మిద్యాను కుమారుడైన హానోకు. ఎవరైనా పిల్లలు కానీ స్టూడెంట్స్ కానీ బైబిల్ జ్ఞానంలో ఎదగాలి అనుకున్న వారు కానీ తప్పనిసరిగా రాసుకోండి. రాసుకోవాలి కూడా. చదువులేని వారు ఎలాగో రాసుకోరు. మీ అందరికీ తెలుసు, నేను బైబిల్ కాలేజ్ టీచర్ నన్ను నాలుగు బైబిల్ కాలేజీల్లో టీచింగ్ చేస్తూ ఉంటాను. తెలంగాణలో భద్రాచలం, ఆంధ్రాలో అన్నవరం, పుదుచ్చేరిలో యానం, న్యూఢిల్లీలో నజాఫ్గఢ్. అది ఇప్పుడు పంజాబ్కి హర్యానాకు కలుస్తుంది. ఇలా ఒక నాలుగు బైబిల్ కాలేజీల్లో నేను టీచింగ్ ఇస్తూ ఉంటాను. ఈ రాత్రి జాగ్రత్తగా వినండి. మూడవ హానోకు ఎవరయ్యా అంటే ఒకసారి మరొకసారి చదువుదామా? ఇరవై ఐదు నాలుగు. మిద్యాను కుమారుడైన హానోకు. అందరూ చెప్పండి, ఎవరండి వారు? ఈ మిద్యానీయులకి కూడా ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. అందరూ చెప్పండి, మిద్యానీయులకి కూడా ఏముంది? ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. ఈ మిద్యానీయుల్లో యాజకులు లేచారు. చెప్పండి, మిద్యానీయుల్లో ఎవరు లేచారు? యాజకులు లేచారు. మిద్యానీయుల్లో రాజులు లేచారు. మిద్యానీయుల్లో న్యాయాధిపతులు లేచారు. మిద్యానీయుల్లో సహస్రాధిపతులు, యాజకులు, ఇలా చెప్పుకుంటూ పోతే యోధులు ఎంతో మంది లేచారు. మిద్యానీయులకి ఏముందండి? ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. మిద్యాను యాజకుడైన యిత్రో అనే మాట మనకు కనిపిస్తుంది. మిద్యానీయులు చాలాసార్లు దండెత్తి వచ్చినట్లుగా, రాజులు మాట్లాడుకున్నట్లుగా మనకి లేఖనాల్లో రుజువులు ఉన్నాయి. అంటే మూడవ హానోకు వారి తండ్రి గారికి వారి కుటుంబానికి ఏముందండి? ఒక చరిత్ర ఉంది. ఒక చరిత్ర ఉంది మూడవ హానోక్కి. నాలుగవ హానోకును గురించి మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం. బయట కూర్చున్న వారు కూడా చదవచ్చు వాక్యాన్ని.
యాకోబు జ్యేష్ఠ కుమారుడు రూబేను,
యాకోబు జ్యేష్ఠ కుమారుడైన రూబేను,
రూబేను కుమారులైన
రూబేను కుమారులైన హానోకు.
హానోకు.
చాలండి. ఎన్నో హానోకీనా? గట్టిగా చెప్పాలి. నాలుగవ హానోకు. ఈ నాలుగవ హానోకు ఎవరయ్యా అంటే రూబేను కుమారుడైన హానోకు. అందరూ చెప్పండి. అందరికీ నోర్లు ఉన్నాయి కదా, మాట్లాడదామా? దేవుని వాక్యాన్ని మన నోటితో చెబుదామా? నాలుగవ హానోకు ఎవరు? రూబేను కుమారుడైన హానోకు. పలకండి అందరూ కూడా ఈ మాట, రూబేను కుమారుడైన హానోకు. యేసుక్రీస్తు ప్రభువారు కనాను పెండ్లి విందుకు వెళ్ళినప్పుడు ఒక లోటు వచ్చింది. చెప్పండి, ఏమొచ్చింది?
వివాహ వ్యవస్థలో ఏమొస్తుంది? లోటులు వస్తాయి. అందరూ చెప్పాలి, ఏమొస్తుంది? వివాహ వ్యవస్థలో ఇక్కడ కూర్చున్న వారిలో నా వెన నా ఎడమ చేతి ప్రక్క ఉన్నవారు కానీ, నాతో వేదిక మీద ఉన్న దైవజనులు కానీ, నా ముందు ఉన్న సహోదరులు కానీ, కిందన కూర్చున్న పురుషులు కానీ, పెళ్ళిళ్ళైన వారు, నా వివాహంలో ఇప్పుడు దాకా ఎటువంటి ప్రాబ్లం రాలేదు అన్నవారు చేతులు ఎత్తండి, మీకు మంచి సన్మానం చేస్తాం. ఒక్క చెయ్యి లెగిస్తే ఒట్టు. వివాహ వ్యవస్థలో ఏమొస్తుంది? లోటు వస్తుంది. చెప్పాలి, ఏమొస్తుంది? ఏదో ఒక లోటు కనిపిస్తుంది వివాహ వ్యవస్థలో. అర్థమైందా? నా ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవారు, నాతో చదువుకున్న భాస్కర రెడ్డి అని. వాడికి చాలా కోపం ఎక్కువ. వాడికి తాచుపాము అని పేరు పెట్టాం మేము. ఏం పాము? తాచుపాము. ఎవడైనా ఏమనంటే పుస్మని లేచేవాడు, అంత కోపం వాడికి. నా నాలుగో తరగతి నుండి నా క్లాస్మేట్ టెన్త్ వరకు. ఆ తర్వాత నేను గుంటూరు కాలేజీకి వచ్చేసాను, యూనివర్సిటీలో. నేను పుట్టింది కూడా తెలంగాణ రాష్ట్రమే, అప్పటికి తెలంగాణ లేదు కదా. నాగార్జున సాగర్లో మన హోమ్ మినిస్టర్ ఉండేవారు, కాంగ్రెస్ హోమ్ మినిస్టర్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో వాళ్ళది. అక్కడ పుట్టాను నేను నాగార్జున సాగర్లో. ఆ తర్వాత కాలేజ్ అయిపోయింది, నేను సేవకుడిని అయిపోయాను. కొంతమంది ఉద్యోగస్తులు అయ్యారు, కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, కొంతమంది లాయర్లు అయ్యారు ఒకరిద్దరు, కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది టోల్ గేట్ల దగ్గర బిస్కెట్లు బిళ్ళలు అమ్ముకుంటున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యవస్థలోనికి వెళ్ళిపోయారు. కాలేజ్ అంతా అయిపోయిన తర్వాత ఉద్యోగాల్లో స్థిరపడి, నేనేమో సేవలో స్థిరపడి, మేము అందరం కలిసి ఒక టీ కొట్టు దగ్గర కూర్చున్నాం. ఎంతకాలం అయిందిరా అందరం కలిసి కూర్చొని మాట. అంతలో ఈ భాస్కర్ రెడ్డి అనేవాడిని రమణ అనేవాడు ఒకడు వచ్చి పెద్ద మాట అనేసాడు. చాలా పెద్ద మాట అన్నారు. నేను అనుకున్నాను అసలు ఈ భాస్కర్ రెడ్డి గారికి కోపం ఎక్కువ, ఈరోజు ఏం గొడవ అయిపోద్దో అని నేను అనుకున్నాను. వాడు ఏం చేశాడు తెలుసా? వెనకాల జేబులోంచి పర్స్ తీసుకున్నాడు, చూసుకున్నాడు, తిట్టుకుంటే తిట్టుకోరా అని మరలా జేబులో పర్స్ పెట్టేసుకున్నాడు. నేను అనుకున్నాను ఈడు ఏ దేవుణ్ణి నమ్ముకున్నాడో, మంచి దేవుణ్ణి నమ్ముకున్నాడు అనుకొని మేము మర్చిపోయాను. మరలా ఓ రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర అయ్యింది, మరలా మేము కూర్చున్నాం. అలా కూర్చొని మాట్లాడుతూ, నేను అప్పుడప్పుడు టీవీలో వాక్యం చెప్తూ ఉండేవాడిని. ఆ టైంలోనే ఒక ఆయన నాకు కొంచెం సహకారం అందిస్తే ఓ నాలుగు మూడు ఎపిసోడ్లు మాట్లాడాను, చిన్న చిన్న మెసేజ్, ఒక ఇరవై ఐదు నిమిషాలు, ఇరవై మూడు నిమిషాలు ఇలా.
అప్పట్లో మా ఫ్రెండ్స్ అనేవారు, భలే మాట్లాడుతున్నావు అలాగే ఇలాగా మీ యేసు ప్రభు గురించి అని అభినందించేవారు. ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా నాగేశ్వరరావు అనేవాడు ఈ భాస్కర్ రెడ్డిని టాప్ను వెనకాల నుంచి వచ్చి కొట్టాడు. కొడితే నేను అనుకున్నాను, మొన్న రమణగాడు తిడితే ఏదో క్షమాపణ ఏదో మొత్తానికి సర్దుకున్నాడు, ఈవేళ చాలా పెద్ద గొడవ అయిపోద్ది. నేను అన్నాను, ఒరే నాగు ఎందుకు కొట్టావు అనవసరంగా రెడ్డి గారిని అంటే, నేను పెద్ద గొడవ అయిపోతుంది అనుకుని అనుకున్నాను. మళ్ళా ఈ భాస్కర్ రెడ్డి అనేవాడు మళ్ళా జేబులోంచి పర్సు తీసుకున్నాడు, చూసుకున్నాడు, కొట్టుకుంటే కొట్టుకోరా అని మళ్ళా పర్సు లోపల పెట్టుకున్నాడు. నేను టక్కన వెళ్ళి పర్సు తీసుకొని చూశాను. చూసేసరికి లోపల వాళ్ళ ఆవిడ ఫోటో ఉంది. నేను అన్నాను, ఏమైంది రా అన్నా. ఏమీ లేదన్నయ్య, ఎవడైనా తిట్టాడు అనుకో, మా ఆవిడ తిట్టే తిట్లు ముందు నీ తిట్లు లేకంటారా, తిట్టుకుంటే తిట్టుకో. ఎవడైనా కొట్టాడు అనుకో, మా ఆవిడ చీపురు కట్టించుకొని కొడుతుందా, నువ్వు కొట్టింది లేకేరా, కొట్టుకుంటే కొట్టుకోరా అంటే మనోడు పెళ్ళైన తర్వాత ఏమైపోయాడు, గొప్ప శాంతమూర్తి అయిపోయాడు. వివాహ వ్యవస్థలో లోట్లు ఉంటాయి. పెళ్ళవ్వకముందు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు బాలకృష్ణే తొడగొట్టి ట్రైన్లు ఆపేసి వాళ్ళే. ఇప్పుడు చూడండి, నిమ్మక నీరెత్తినట్టు వాళ్ళ ఆవిడ ఫోన్ చేస్తుంది, కరెక్ట్గా రెండు రెండు కేజీలు కూరగాయలు ఒక కేజీ చికెన్ తెమ్మని. మర్యాదగా పట్టుకెళ్తారు అందరూ కూడా. నేను అంతే. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం చెప్పండి. వివాహ వ్యవస్థలో లోట్లు వస్తాయి. లోట్లు వచ్చినప్పుడు అక్కడికి ఇక్కడికి వెళ్ళడం కాదు, ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళాలి.